గుడ్ మార్నింగ్ అండి. Do or die channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక do or die app మీరు డౌన్లోడ్ చేయనట్టయితే డౌన్లోడ్ చేయండి. ప్రధానంగా ప్రతిసారి వస్తున్నటువంటి వివాదం 2009 group2 అంటే 11లో జరిగినటువంటి group2 కావచ్చు, 12లో జరిగినటువంటి group2 కావచ్చు. సో ఆ తర్వాత తలెత్తినటువంటి ప్రతి ఎగ్జామినేషన్, వచ్చినటువంటి ప్రతి ఎగ్జామినేషన్లో తలెత్తిన సమస్య కామన్ ఫ్యాక్టర్ అనేది ఈ ఓఎంఆర్ షీట్కి సంబంధించినటువంటి కామన్ ఫ్యాక్టర్. ఇది ప్రధానంగా tspsc ముందు మూడు ప్రధాన సమస్యలు అనుకుంటే వాటిలో మొదటి ప్రధానమైనటువంటి సమస్య ఈ హాల్ టికెట్ బబుల్ చేయాలా, ఎలా చేయాలి, వెన్యూ కోడ్ ఏందనేది. ఇది చాలా సందర్భాల్లో జెన్యున్గా చదివినటువంటి వాళ్ళే నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్లీ మీరు ఏం చేయాలంటే కామెంట్ చేయండి కింద. దీన్ని నేను నా ఉద్దేశంలో మన do or die channel నుంచి తీసుకొస్తున్నటువంటి సజెషన్ ఏంటంటే, టెట్ లాంటి ఎగ్జామినేషన్లో అంతా ప్రింటింగ్, పేరు, హాల్ టికెట్ నెంబరు అంతా ప్రింటింగ్ వస్తుంది కదా. సో అలానే tspsc కూడా ఆలోచిస్తే తప్పేంటి? ఎందుకంటే ప్రతిసారి group2 examination సంబంధించి 2011, 12, అదేవిధంగా 16 ఇప్పటికి కూడా ఆ వైట్నర్ కేసులు, రాంగ్ బబుల్ కేసులు, డబుల్ బబుల్ కేసులు, రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 1లో కూడా ఆ రాంగ్ బబుల్, వైట్నర్ ఇలాంటి కేసెస్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సో హిమాకోయిలి మేడం మొత్తానికి హైకోర్టులో ఎవరు అభ్యర్థి చేసినటువంటి తప్పులకు అభ్యర్థి బాధ్యత వహించాలి ఎగ్జామినేషన్ హాల్లో అని ఆమె రాసినప్పటికి కూడా నేనేమంటున్నానంటే మనిషి పుట్టినప్పుడే పొరపాటు కూడా పుడుతుంది. ఎవరైనా పొరపాటు చేయడం అనేది సహసిద్ధం. బాగా చదివినటువంటి వాళ్లకు ఈ ఎగ్జామినేషన్ వాతావరణంలో ఏదైతే స్పెసిఫిక్గా కనిపిస్తున్నటువంటి ఈ ఓఎంఆర్ షీట్ ఉందో మీరే ఎక్కువ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆయన అంతకాలం ప్రిపేర్ అయినటువంటిది 2 years చదివినటువంటి విషయాన్ని కేవలం ఒకే ఒక్క రాంగ్ బబులు చేసిండు రూల్ నెంబర్ కని, అయితే క్వశ్చన్ బుక్లెట్కు ఒకటి దిద్దపోయి ఒకటి దిద్దని ఆయన మొత్తమే తీసేసి నీ తప్పుకి నువ్వే శిక్ష వహించాలనేది సరైనటువంటి పద్ధతి కాదు అనేది అయితే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం 100%. ఎందుకంటే జడ్జిమెంట్లు ఎలా ఉన్నా కూడా ఇలాంటి ప్రొసీజర్ అనేది ఎగ్జామినేషన్ వాతావరణంలో జెన్యున్గా కష్టపడ్డటువంటి ఏ అభ్యర్థి అయినా తప్పు చేయడానికి 100% అవకాశం ఉంటుంది. ఒక భయానకమైనటువంటి వాతావరణం, అంతకాలం ప్రిపేర్ అయ్యి ఉంటాం, ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళగానే అది ఇదే ముందు ఎక్కువగా భయపెట్టించేటటువంటి సమస్య ఎవరు ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకు. కానటువంటి వాళ్ళు చాలా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో పోయిన కానీ హాల్ టికెట్ నెంబరు వేసుకుంటేనే దిద్దుకుంటూనే కూర్చుంటాడు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే అసలు tspsc ఈ ఓఎంఆర్ ప్రింటెడ్గా ఇస్తే తప్పేంటి హాల్ టికెట్ నెంబర్లని? ఎంతో టెక్నాలజీ పెరిగింది కదా, మారినటువంటి ప్రపంచంలో ఒక అభ్యర్థిని ఐడెంటిఫికేషన్ చేయడం కోసం నిజంగా మాల్ ప్రాక్టీస్ జరుగుతాయి, వేరే వాళ్ళు వస్తారు అని అనుకుంటే చాలా టెక్నాలజీ ఉంది కదా. సో ఇంత టెక్నాలజీ ఉపయోగించి ఎలాగో ఆ ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ తీసుకుంటారు కాబట్టి, సో ఇలాంటప్పుడు ఎగ్జామినేషన్లో ఈ ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్ 335, ఆర్టికల్ 16 క్లాస్ 4 చాలా కేసెస్లో కూడా చెప్పింది సుప్రీంకోర్టు. అంతిమంగా మెరిటోరియల్ క్యాండిడేట్ని గుర్తించడమే ప్రధాన ఉద్దేశం. 16 క్లాస్ 4 కూడా ఆర్టికల్ 335తో పోల్చుతూ చూడాలని చెప్పింది.
మరి అలాంటప్పుడు ఇది ప్రింటింగ్ ఇచ్చేసి ఎగ్జామినేషన్లో ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళు బబుల్ is bubble theory పెట్టేసి చేస్తే అయిపోతుంది కదా. సో దీన్ని ఎందుకు ఆయనని ఒక మార్కింగ్లో ఒక రాంగ్ బబుల్ చేసిండు ఆయన మొత్తం ఉద్యోగానికి దూరం చేయడం, ఒకసారి ఆలోచించండి. చూసే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. tspsc కి చేస్తారా, టీఎస్ఎల్పిఆర్కి చేస్తారా, లేకపోతే ప్రభుత్వాలకే చేస్తారా, ఏదైనా చేయండి. నేనేమంటున్నా అంటే ఇది ఇప్పుడు తలెత్తబోయేటటువంటి ప్రధాన సమస్య. చూసారా, 3.5 లక్షల ఎగ్జామినేషన్ జరుగుతూనే గ్రూప్ 1లో 10,000 మంది రాంగ్ బబుల్ చేశారు. సో అంటే బాగా చదివినటువంటి వాళ్ళు, కష్టపడేటువంటి వాళ్ళే చేయడానికి అవకాశం ఉంటుంది అలా. సో డెఫినెట్లీ గ్రూప్ 2 లాంటి వాటిలో అప్లికేషన్ల సంఖ్య ఎక్కువ, గ్రూప్ 4 లాంటి వాటిలో అప్లికేషన్ సంఖ్య ఎక్కువ, గ్రూప్ 3 లాంటి వాటిలో అప్లికేషన్ల సంఖ్య ఎక్కువ. కాబట్టి డెఫినెట్లీ ఇది ఒకటి తీసుకోండి. ఈ చర్యని ఆలోచించాలి. ప్రింటింగ్ ఇస్తే తప్పేంటి అనే ఆలోచన tspsc ఒక సజెషన్ మాత్రమే, ఇంకా వేరే ఉద్దేశం కాదు. మీరు ఒక ఆలోచన చేయండి, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి చూడండి, పర్టికులర్గా కనిపిస్తుంది, దీన్ని మనం ముక్కలుగా విడగొట్టి కూడా తీసుకొచ్చాం. ఇది కనిపిస్తుంది, ఇది పార్ట్ 2A అంటాం స్పెసిఫిక్గా. చూడండి సార్, ఇది ఏ అంటాం, ఇది ఏ అంటాం, ఇది బి సెక్షన్ అంటాం, ఇది సి సెక్షన్. ఇక్కడ క్యాండిడేటు ఇన్విజిలేటర్ ఇద్దరు కూడా సైన్ చేయాలి. ఇక్కడ మర్చిపోయినా మీ ఓఎంఆర్ ఇన్వాలిడేషన్ అవుతుంది. ఇక్కడ ఏ బబుల్ తప్పుదిద్దినా మీ ఓఎంఆర్ ఇన్వాలిడేషన్ అవుతుంది. అంటే మీరు ఎంత కాలం చదివినా బూడిదల పోసిన పన్నీర్. డెఫినెట్లీ కామెంట్ చేయండి కింద, మీరు సమర్థించే వాళ్ళు ఈ నిజమే సార్ ఈ బబులు ప్రింటింగ్ ఇస్తే తప్పేంటి అనేవాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదొకటి. ఇక ప్రధానమైనటువంటి దీన్నే మూడు భాగాలుగా అంటే ఎలా ఉంటుంది అనేది తీసుకొచ్చిన, ఎలా బబుల్ చేయాలి. గ్రూప్ 2 డెమోకి సంబంధించింది రూల్ నెంబర్ ఉంటుంది, క్వశ్చన్ బుక్లెట్ ఉంటుంది, పేపర్ కోడ్ ఉంటుంది, వెన్యూ కోడ్ ఉంటుంది, టెస్ట్ బుక్లెట్ సిరీస్ ఉంటుంది. దగ్గర దగ్గర 109 బిట్లు, 120 బిట్లు ఇయ్యదిద్దాలి ఎగ్జామినేషన్ హాల్లో. మీరు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ 4 పేపర్లు అయిపోయేసరికి దగ్గర దగ్గర 100 నుంచి 120 బబుల్ ఇయ్యదిద్దాలి. ఏదో ఒక బబుల్ తప్పుపోదా, 100% అయిపోతుంది. ఇంత వద్దు అని అంటున్నా నేను. ఖచ్చితంగా నేను ఒక జెన్యున్ ఆస్పిరెంట్గా నిజంగా ఎవరికైనా తప్పిదం జరుగుద్ది అంటే నేను చెప్తే చేస్తే, నేను చెప్తే నాకే జరుగుద్ది, మీరు చెప్పకపోతే మీకు జరగదని కాదు. ఎవరికైనా జెన్యున్గా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కు ఇన్ని బబుల్స్ దిద్దాలంటే మాత్రం 4 పేపర్లలో 120 బబుల్స్ దిద్దాల్సి వస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 27 ఇంటూ 4 వేయండి. 27 ఇంటూ 4 అంటే దగ్గర దగ్గర చూడండి సార్, మీరు ఈజీగా 25 నాళ్ళ 100 కదా, ఇంకా 2 అంటే 8, 108 బబులు దిద్దాలి ఎగ్జామ్ మొత్తం అయిపోయేసరికి. సో ఎల్లనో ఒక బబులు చిన్నది మిస్టేక్ జరిగినా కథమే. ఇదొకటి. అయితే tspsc కి సంబంధించి ప్రధాన 3 సమస్యలు అన్నాం కదా. ఇన్విజిలేషన్ సమయంలో ఇన్విజిలేటర్లకు ఇవ్వాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఎందుకని అంటున్నంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినప్పుడు ఈమెను ఆల్రెడీ ఇన్విజిలేషన్ పైన అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎగ్జామినేషన్స్ రాస్తారు, group2 గ్రూప్ 3 లాంటివి. అప్పుడు ఏమవుతుంది, ఇన్విజిలేషన్ కోసం లాస్ట్ టైం మాదిరిగా లాస్ట్ టైం అంగన్వాడీ టీచర్లను తీసుకొచ్చి ఇన్విజిలేషన్ చేసారు tspsc. తీసుకొస్తే వాళ్ళే వైట్నర్లు సప్లై చేశారు 2016లో. వాళ్ళు ఒక దగ్గర దగ్గర 7 జిల్లాలు ఇట్లా జరిగిందని కమిటీ కూడా రిపోర్ట్ ఇచ్చింది అప్పుడు. సో మరి ఈ ముసుగులో అభ్యర్థి చేసినటువంటి తప్పిదానికి వేరే వాళ్ళు చేసినటువంటి వాళ్ళ తప్పిదానికి కూడా ఇందులో ముసుగులో సందిట్లో సరేమి అన్నచందంగా వాళ్ళు కూడా కన్సిడర్ అయిపోయారు. సో లేకపోతే ఖచ్చితంగా లాస్ట్ టైం మేధావులంతా బయట ఉండాల్సిన వాళ్ళు లాస్ట్ టైం కన్సిడర్ చేసిర్రు లాస్ట్ టైం గ్రూప్ 2లో. సో వాళ్ళు ముందుకెళ్ళిపోయారు. ఈమెను ఆ నవీన్ రావు లాంటి జడ్జిమెంట్స్, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్స్ ఏమో వద్దు కన్సిడర్ చేయొద్దని చెప్తే, రామసుబ్రహ్మణ్యం లాంటి జడ్జిమెంట్స్ కేవలం హాల్ టికెట్లకు మాత్రమే కన్సిడర్ చేయండి, మిగతా వాటికి చేయొద్దని చెప్పింది. హాల్ టికెట్ ఇలా అంటే వాళ్ళ ఐడెంటిఫికేషన్ కోసం ఉన్నటువంటి వాటికి మాత్రం కన్సిడర్ చేయండి, ఆన్సర్లకు వైట్నర్ పెట్టిన వాళ్ళని మాత్రం కన్సిడర్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఓకేనా? సో చెప్తే కూడా వచ్చింది చూడండి సార్, చెప్తే కూడా దీన్ని కూడా కన్సిడర్ చేసేసారు లాస్ట్ టైం. సో అంటే జడ్జిమెంట్ని కూడా రాంగ్ ఇంప్లిమెంటేషన్ అయిపోయింది. మేము దాంట్లో కొంతమంది బాధితులం. నేను చాలాసార్లు చెప్పిన నా ఓటమిలో ఫస్ట్ నా కారణాలు ఏంది అనేది వెతుకుదాం అనేది చాలా వీడియోల్లో చెప్పిన. అయితే వాస్తవానికి tspsc నుంచి వచ్చినటువంటి కారణాలు ఏంటంటే ప్రధానమైనటువంటి రెండు కారణాలు. ఒకటి, రామసుబ్రహ్మణ్యం జడ్జిమెంట్ని వాళ్ళు వైట్నర్లు ఆన్సర్లకు పెట్టిన వాళ్ళకి ఇవ్వద్దని చెప్తే ఇంప్లిమెంట్ చేయడం అట్నే దాన్ని పట్టించుకోకుండా. రెండవ ప్రధాన కారణం 19 deleted questions, 16 double answers. So అంటే పేపర్ సెట్టింగ్ అనేది కూడా tspsc చాలా కీలకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకనంటే చూడండి సార్, పేపర్ ఇది చూడండి, పేపర్ సెట్టింగ్లో జాగ్రత్తలు. ఎందుకనంటే మీకు ఎప్పుడు డిలేట్ అయినా కంటెంట్ క్వశ్చన్స్ మాత్రమే డిలేట్ అవుతాయి, మ్యాథ్స్ క్వశ్చన్స్ ఇంగ్లీష్ క్వశ్చన్స్ మాత్రం డిలేట్ కావు. అప్పుడు ఏమవుతుంది, మ్యాథ్స్ అభ్యర్థుల ప్రభావం, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల ప్రభావం తెలుగు మీడియం అభ్యర్థుల పైన ఖచ్చితంగా పడుతుంది. లాస్ట్ టైం మేమంతా కూడా అట్లనే నష్టపోయినాం. సో కాబట్టి పేపర్ సెట్టింగ్ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కంటెంట్ క్వశ్చన్ ఎట్టి పరిస్థితుల్లో ఒక్కరు కూడా మిస్ కాకుండా సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటేనే సరైనటువంటి అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. లాస్ట్ టైం ఏముంది సార్, 19 డిలేటెడ్ 16 డబుల్ ఆన్సర్స్ అంటే చెప్పండి 35 మార్కుల ప్రభావం. నా సర్వీసు సింగిల్ మార్క్ తోటి పోయింది, 1 మార్క్ తోటి పోయింది. ఇక్కడ మరి ఇవన్నీ కూడా డిలీట్ చేశారు కంటెంట్ క్వశ్చన్స్. నేను అందుకనే చెప్తున్నా tspsc ఖచ్చితంగా దీనిపైన జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది పేపర్ సెట్టింగ్లో. ఇక wrong bubble, double bubble, no bubble, whitener లాంటి సమస్యల విషయంలో అసలు మొత్తం ప్రింటింగ్ ఇస్తే తప్పేంటి ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది సంస్థ పైన. ఎందుకంటే 2011 group2, 12 group2, 16 group2 కంటిన్యూగా ఒకటే సమస్య, వైట్నర్ సమస్యలు, రాంగ్ బబుల్ సమస్యలు, మొన్న గ్రూప్ 1 కూడా ఇదే సమస్య. సో ఇదొకటి. ఇన్విజిలేషన్ సమయంలో ఇన్విజిలేటర్ లెటర్లకు మాత్రం కీలకమైనటువంటి సూచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓకేనా? ఇది సార్ డువాడైకి సంబంధించి. ఇక do or die app ఎవరైతే డౌన్లోడ్ చేయలేదో do or die app download చేయండి. Do or die channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దీనిపైన ఖచ్చితంగా ఒపీనియన్ కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. Thank you sir, thank you so much.